Hi friends, welcome back to Harika vlogs. ఈరోజు ఇంట్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. చూడండి ఒకసారి ఎలా పెట్టుకోవాలో, మా ప్రాసెస్ నచ్చుతో లేదో చూడండి ఒకసారి. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుందాము. ఎల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు, మెంతులు, జీలకర్ర పౌడరు, అలాగే మామిడికాయ ముక్కలు తూడ్చి బాగా కడుక్కొని పెట్టుకోవాలి. అలా అయినాక ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకొని నూనె బాగా కాగాక జీలకర్ర ఆవాలు వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలర్ షిఫ్ట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక బేషన్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత సాల్ట్, మనం 3 కప్పుల కారం పొడికి 1.5 కప్పు ఉప్పు పోసుకున్నామండి. తర్వాత మిగిలిన వెల్లిపాయలు అవన్నీ మూడు కూడా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయినాక కొంచెం మనం ముందుగా వేడి చేసుకొని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకున్నాం కదా, ముందుగా పోపు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ జీలకర్ర ఆవాలు, దాన్ని ఇందులోకి మిశ్రమం పోసుకొని ముందుగా ఇవన్నిటిని కూడా బాగా కలపాలి. ఇదంతా కలపాలి. కలిపిన తర్వాత దీంట్లో మిగిలిన ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా ముక్కలకు పట్టించాలి. చూడండి, అలా చేస్తుంటేనే నోరు ఊరుతుంది వాసనకు. మా మమ్మీ అయితే చాలా బాగా కలిపింది ఇలా మామిడికాయ పచ్చడి. చూడండి, ఇది మొత్తంగా మిక్స్ చేసుకొని, కాకపోతే మనకు ఆయిల్ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ మళ్ళీ దీని మీద కొంచెం పోసుకోవాలి. ఇలా పోసుకుంటే మనకు ఎంతో కాలం నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయ్యింది. మీరు కూడా పెట్టారా? మరి మేమైతే ఈరోజు పెట్టాము. మీరు పెట్టారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదంతా కూడా ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసి ఇందులో వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉంటుంది చూడండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఇదైతే మేమైతే వేడి వేడి అన్నం కాగానే వేసుకొని తిన్నాము. మరి మీరు తిన్నారా? టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. బాయ్. ఇక్కడైతే మా అక్క వాళ్ళ కొడుకు తింటున్నాడు, ఎలా ఉందో చెప్తున్నాడు.